హాయ్, హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Mounama manasu entertainments. ఈరోజు మనము టాపిక్ 6లోకి వెళ్ళిపోయామండి తమిళ్ పదాలలో. సో ఇప్పటి వరకు చెప్పుకున్న 5 టాపిక్స్లో ఒక వర్డ్ ఉంటుంది, ఆ వర్డ్కి ఒక మీనింగ్ చెప్పుకుంటాం కదా. ఈరోజు అయితే కనుక ఈ టాపిక్లో ఒక పదాన్ని అనేక సందర్భాల్లో, అంటే వేరే వేరే సందర్భాల్లో ఎలా ఉపయోగిస్తాము అనేది ఈరోజు టాపిక్లో తెలుసుకుందాం. సో ఈరోజు టాపిక్ వచ్చి ఫస్ట్ కులిచిటింగ్లా, కులింగ, కుల్చిటియా, కులి, కుడిచిటింగ్లా, కుడింగ, కుడిచిటియా, కుడి, సాప్టింగ్లా, సాప్డింగ, సాప్టియా, సాప్డ్. సో ఈ పదాలకి ఇప్పుడు మనము తెలుగులో అర్థాలను చూద్దాము. ఫస్ట్ వచ్చి కులిచిటింగ్లా, కులింగ, ఈ రెండు పదాలకి అర్థం చూద్దాం. కులిచిటింగ్లా అంటే స్నానం చేశారా, కులింగ అంటే స్నానం చెయ్యండి, కుడిచిటియా సారీ కులిచిటియా స్నానం చేశావా, కులి స్నానం చెయ్యి. సో స్నానం చేశారా చెయ్యండి, స్నానం చేశావా చెయ్యి, ఈ 4 వర్డ్స్కి మీనింగ్స్. నెక్స్ట్ కుడిచిటియా, కుడి, ఈ రెండు పదాలకి చూద్దాము. కుడిచిటియా అంటే తాగావా, కుడి అంటే తాగు, కుడిచిటింగ్లా అంటే తాగారా, కుడింగ అంటే తాగండి. So respect words, without respect words, మర్యాదపూర్వకంగా ఎలా మాట్లాడాలి, మర్యాద లేకుండా అంటే చిన్న వాళ్ళతో మాట్లాడేటప్పుడు కానీ అలా ఎలా మాట్లాడాలి అనేది ఈ 8 పదాలకి మీనింగ్స్ ఇప్పుడు మనం తెలుసుకున్నాము. సో ఈ 4 వర్డ్స్, ఇప్పుడు చెప్పుకున్న 4 వర్డ్స్కి కుడిచిటింగ్లా, కుడింగా, వీటికి వచ్చేసరికి తాగారా తాగండి, తాగావా తాగు. నెక్స్ట్ సాప్డింగ, సాప్టింగ్లా తిన్నారా, సాప్టింగ్లా అంటే తిన్నారా, సాప్డింగా అంటే తినండి, సాప్టియా తిన్నావా, సాప్డ్ అంటే తిన్నావా. వీళ్ళు తిన్నావా అనే దానికి కూడా కొన్నిసార్లు తిను అని చెప్పడానికి మనం నార్మల్గా తిను అని చెప్తాం కదా, తమిళ్లో వచ్చేసరికి ప్రెస్ చేసి చెప్తుంటారు. ఇంకొక రకంగా చెప్పాలంటే తిన్న తిన్న అంటుంటారు అనమాట తినేదాన్ని. సో ఇవండి ఈరోజుటి తమిళ్ పదాలు. మీకు గనక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా మిస్టేక్స్ ఉంటే నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరో టాపిక్లో కలుసుకుందాం. Have a nice day. Thank you.